200 మందికి అంటే
అయితే దీనికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. మీరందరూ ఏదో సేవ చేయాలనుకుని రోడ్ సైడ్ వాళ్ళకు ఫుడ్ ప్రొవైడ్ చేయడము ఇలాంటివి కాకుండా వాళ్ళని ఒక హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది, లేకుంటే మన సఖీ సెంటర్ వాళ్ళతోని కాంటాక్ట్ అయితే వాళ్ళు తీసుకొచ్చి డైరెక్ట్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ లాడ్జ్ చేసి మన దగ్గర అడ్మిట్ చేయడం జరుగుతుంది.
సూపర్ అన్న, thank you, thank you, thank you. Address ఇదే ఇక జనగామ షామీర్పేట గ్రామం, జనగామను ఆనుకునే ఉంటుంది. ఆల్రెడీ ఫోన్ నెంబర్ చెప్పిండు. అంటే నాకు ఇది అంతా అర్థమవుతుంది ఏంటంటే, మనం రోడ్ సైడ్ ఒక పులిహోర ప్యాకెట్ ఇచ్చి ఫోటో దిగే బదులు, లేదంటే చెద్దరు కప్పి ఒక వీడియో దిగే బదులు, అంటే మీకు తెలియకపోవచ్చు, మీరు పొట్లాలు ఇవ్వడం మంచిదే, చెద్దరు కప్పడం కూడా మంచిదే, కానీ ఆ రోజు వరకే పనికొస్తే తెల్లారి వర్షం పడ్డప్పుడు తడిసిపోతారు, అంతే కదమ్మా.
అది ఆ రోజు వరకు అది.
వర్షం పడితే తడిసిపోతారు. రోడ్డు మీద పడుకుంటే బాగుంటుందా? ఇక్కడ ఆశ్రమంలాగా ఇప్పుడు కోమటిరెడ్డి సుశీలమ్మ ఆశ్రమం లాగా ఉంటే మంచిదమ్మా? ఇప్పుడు రోడ్డు మీద ఉంటే ఎంత కష్టం, కుక్కలు వస్తాయి. ఏంది పడుకున్నప్పుడు కుక్కలు కూడా రావచ్చు. అవును, వస్తాయి రావమ్మా?